Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు second hand Vehicle అయితే అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. Mahindra Tuv 300 vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క కెపాసిటీ వచ్చేసి 7 సీటర్ అనమాట. 2016 మోడల్, ఫ్యూల్ వచ్చేసి డీజిల్ వెహికల్, రీడింగ్ వచ్చేసి 71,000 తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఆటోమేటిక్ వెహికల్ ఇది. ఓనర్ వచ్చేసి సింగిల్ ఓనర్ మాత్రమే. డ్యూల్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. రిమోట్ కీ కూడా ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. అలో వీల్స్ కూడా ఉన్నాయి 4. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఇంజన్ కండిషన్ చాలా బాగుంది. వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఫైనాన్స్ వచ్చేసి అప్ టు 4 to 5 lakhs వరకు అయితే వీళ్ళు చేసిస్తారు ఫైనాన్స్ కూడా కావాలనుకుంటే. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 6,50,000 మాత్రమే. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. Mahindra Tuv 300 T8 7 seater vehicle, 2016 model, fuel వచ్చేసి డీజిల్ వెహికల్, 71,000 తిరిగింది. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయిందంటే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.